ఫోన్ ఆపు మామా.
अमर है गांधी जी, गांधी महात्मा अमर है, गांधी महात्मा अमर। जोहार गांधी जी, जोहार गांधी जी, जोहार गांधी जी, अमर है गांधी जी, अमर है गांधी जी, अमर है गांधी जी।
నెట్ పడుతున్నా.
जोहार गांधी महात्मा के, जोहार गांधी महात्मा के, जोहार गांधी महात्मा के।
అందరికీ నమస్కారం. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి. దేశమే కాదు ప్రపంచం మొత్తం కానీ మోహన్ చంద్ కరంచంద్ గాంధీ గారిని మహాత్మా అని అందరు కానీ గౌరవిస్తారు. అంతటి మహానుభావుడు ఒక సామాన్య కుటుంబం నుంచి జన్మించాడు. అసలు మహాత్మా అనేది ఏంటంటే, మనందరం రాజకీయాల్లో ఉన్నా, ప్రజా జీవితంలో ఉన్నా, వ్యాపారాలు చేస్తున్నా, ఉద్యోగాలు చేస్తున్నా, మనం మన కోసం చూస్తాం, సెల్ఫ్ ఇంట్రెస్ట్. మనము, మన కుటుంబము, మన బిడ్డలు, మన వ్యాపారాలు, మన ఆస్తులు, దీనికి చూస్తాం. ఈ మహాత్ములందరూ సెల్ఫ్లెస్గా సమాజం కోసం కృషి చేస్తారు. సమాజం బాగుండాలి, సమాజంలో మంచి జరగాలి, సమాజంలో అన్యాయం ఉండకూడదు. ఇటువంటి వాళ్ళందరూ ఈరోజు ఎన్ని తరాలైనా, ఎన్ని శతాబ్దాలైనా వాళ్ళని గుర్తు పెట్టుకుంటానే ఉంటాం. అటువంటి మహానుభావుడి యొక్క ఈరోజు జయంతి తెలుగుదేశం జిల్లా కార్యాలయంలో మా జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారి ఆధ్వర్యంలో, ఇక్కడ నాయకులందరి ఆధ్వర్యంతో ఘనంగా నివాళులు అర్పించుకొని ఈరోజు జయంతిని పురస్కరించుకున్నామని తెలియజేస్తున్నాను.